Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకోసం నా దగ్గర ఒక శారీ ఉంది, అది చూపించాలనుకుంటున్నాను. అది యాక్చువల్గా నా కోసం కాదు, మా ఫ్రెండ్ కోసం అని చెప్పేసి తెప్పించాను. చూడండి, ఈ శారీ కలర్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా నేను పిక్లో ఇచ్చిన కలర్కి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది కనిపిస్తుంది కదా. యాక్చువల్గా వీడియోలో మనకి కెమెరా వల్ల కొంచెం కలర్ బ్రైట్గా కనిపిస్తుంది, కానీ యాజ్ it ఈజ్గా పిక్లో అక్కడ మనకి పిక్లో ఏదైతే ఇచ్చామో అదే ఉందన్నమాట. ఇదేంటంటే మనకి కెమెరా ఉండడం వల్ల కెమెరాది మనకి కరెక్ట్గా కనిపించట్లేదు. కింద ఉన్న బార్డర్ కలర్ కూడా చాలా బాగుందన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చినాయి. ఇప్పుడు అందరూ మళ్ళీ స్మాల్ బార్డర్కి వస్తున్నారు కదా, కానీ యాక్చువల్గా లెహెంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ బిగ్ బార్డర్స్ చాలా బాగుంటాయి కదా. సో పిల్లలకి స్టిచ్ చేయించాలన్నా లేదంటే పెద్దవాళ్ళము లెహెంగా స్టిచ్ చేయించుకోవాలన్నా ఇలా బిగ్ బార్డర్ ఉన్న శారీస్ అయితే మంచిగా సెట్ అవుతాయి. ఒకవేళ మనం లెహెంగాస్ కోసం బయట క్లాత్ తీసుకోవాలంటే చాలా కాస్ట్ పడుతుంది కదా. సో ఇవి శారీస్ అంటే తక్కువే ఉంటాయి ప్రైస్ కాబట్టి, మనకి థౌజండ్ బిలోనే ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. మనం స్టిచ్ చేయించుకున్నా కూడా మంచిగా ఉంటాయి, కంఫర్ట్ కూడా ఉంటుంది, గేర ఎక్కువ వస్తుంది కాబట్టి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ కూడా మనకి బిలో థౌజండే ఉంది. ఇది వచ్చేసి కొంగు పార్ట్. మనకేంటంటే దీనికి కొంగుకి స్పెషల్గా ఏం రాలేదు, జస్ట్ షేడ్ టైప్ వచ్చింది. ఇంకొకటి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇలా బిగ్ బోర్డర్ వచ్చేసి హ్యాండ్స్కి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. చా శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది శారీ కంటే కూడా కట్టుకుంటే శారీ కంటే కూడా లెహెంగాస్కి అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా లెహెంగాస్ కుట్టించుకోవాలనుకున్నా, లేదు పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ లాగా లంగా బ్లౌజ్ లాగా, ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రం ఇద్దరికి ఈజీగా వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ అయినా వస్తాయి, లెహెంగా అయినా వస్తుంది అనమాట. ఇది శారీ పైన బార్డరు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద బిగ్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. నేను యాక్చువల్గా peacock green plus pink combination తీసుకున్నాను. కొంచెం మిక్స్డ్గా ఉంది కానీ చాలా బాగుంది. లెహంగాకైతే పర్ఫెక్ట్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇలా లెహంగాస్ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకైతే బయట మనం క్లాత్ తీసుకుంటే ఎక్కువ పడుతుంది, నార్సింగ్లో అలా తీసుకుంటే ఎక్కువ పడుతుంది కాబట్టి సో ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి అసలు వెయిట్ అస్సలు లేదండి, చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. Thank you for watching.